గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ధర్మశాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడి విధంగా చెప్పసాగాడు. నేను వైశానరాగ్ని యొక్క లక్షణములను వివరిస్తాను. ఈ హోమమును తెలుపుతాను. కవ్యాదవం అగ్ని మొదలగు మంత్రములను మొదట అగ్నిని వెలిగించి జపించాలి. పర్యుక్షణ నీరు చల్లుటను చేయాలి. ఓం ఓ పావక వైశ్వానర నీ స్థానం ఇక్కడ ఉన్నది. అరణి గర్భం చేత పునీతమైనది. ఓ మహాబ్రాహ్మణుడా, నేను వైశ్వానరుని మేలుకొలుపుతున్నాను. మరలా వైశ్వానరేణ అను మంత్రమును జపించాలి. ఓం ప్రజాపతికి స్వాహ, ఓం సోమునికి స్వాహ, ఓం బృహస్పతికి స్వాహ, ఓం అగ్నికి సోమునికి స్వాహ, ఓం ఇంద్రునికి మరియు అగ్నికి స్వాహ, ఓం భూమికి ఆకాశమునకు స్వాహ, ఓం ఇంద్రునికి స్వాహ, ఓం దేవతలందరికీ స్వాహ, ఓం బ్రాహ్మణునికి బ్రహ్మన్ స్వాహ, ఓం నీటికి స్వాహ, ఓం ఓషధులు మొక్కలకు స్వాహ, ఓం గ్రహములకు దేవతలకు ఇంద్రునికి ఇంద్రుని యొక్క పరివారమునకు యమునికి యముని పరివారమునకు సమస్త భూతములకు వసుధా పితరులకు మరియు ఈ భూమండల మధ్య భాగమున ఎవరికి పోషణ అవసరమో వారికందరికీ తర్పణములను ఇస్తాను. పుష్టిపతి నాకు పుష్టినిచ్చుగాక, చండాలురకు మరియు కాకులకు కూడా అన్నియు వసగుగాక. బ్రాహ్మణునికి సంధ్యావందనం చేయు పద్ధతిని నేను ఇప్పుడు వివరిస్తాను, సంక్షిప్తంగా తెలుపుతాను. ఒక వ్యక్తి పరిశుద్ధంగా ఉన్నా లేక అపరిశుద్ధంగా ఉన్నా, అతడు ఏ అవస్థ స్థితిలో ఉన్నా పుండరీకాక్షుని అంటే విష్ణువును స్మరించినట్లయితే అతడు లోపల బయట కూడా శుచి అవుతాడు. మనస్సునందు శరీరమునందు శుచి అవుతాడు. ఓం ఛందస్సు గాయత్రి, ఋషి విశ్వామిత్రుడు. దీనికి 3 పాదములు. దీని <clears throat> ఉనికి ఉదరం పొట్ట, సముద్రం సూర్య చంద్రులు కళ్ళు, <clears throat> అగ్నిదేవికి నోరు, విష్ణువు హృదయం, బ్రహ్మ శిరస్సు, రుద్రుడు శిఖ. దీని ఉపయోగం పవిత్రమైన యజ్ఞోపవీతమును ప్రతిష్ఠించుట. ఓం భూః పాదమునకు న్యాసం ఉంచుట, భువః మోకాళ్ళు, స్వాహ శిరస్సునందు, జనః శిఖయందు, తపః గొంతునందు, సత్యం నుదుటయందు న్యాసం చేయాలి. ఓం హృదయమునకు నమస్కారం. ఓం భూః స్వాహ శిరస్సుకు నమస్కారం. ఓం భువః వౌషట్ శిఖకు నమస్కారం. ఓం స్వాహ హుం కవచమునకు నమస్కారం. ఓం భూర్భువస్వః స్వాహ షట్ అస్త్రమునకు నమస్కారం. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తరువాత 3 పాదములున్న గాయత్రి మంత్రమును ఆపో జ్యోతి రసో అమృతం బ్రహ్మ భూర్భువ స్వః. అటు తరువాత సూర్యస్య అనంతరమును ఉదయమున అగ్నిత్య అనుమంత్రమును, సాయంకాలమునందు ఆపహ పునాదు అనుమంత్రమును మధ్యాహ్నమునందు జపించాలి. ఓం వరములిచ్చు ఓ దేవి, నీవు పూర్ణాహమునందు బ్రహ్మదేవతవు. సంధ్యా సమయమున రక్తవస్త్రములు ధరించిన గాయత్రీదేవి, శ్రేష్టమైన హంసను అధిష్ఠించిన ఓ దేవి, మెట్ట తామర ఎందున్నావా, మెట్ట తామర ఎందున్నదానా, కమండలమును ధరించిన శాంతస్వరూపిణి, అక్షమాలను జపమాలను ధరించిన దాన, వరములను ప్రసాదించు ఓ దేవి, మధ్యాహ్న కాలమున శ్వేత స్వరూపిణిగా విచ్చేయము. వరములనిచ్చు ఓ దేవి, నీవు ఉదయమున తెల్లని రంగు వస్త్రమును ధరిస్తావు. నీవు గాయత్రీ మాతవు, తెల్లని వస్త్రమును ధరిస్తావు. నీవు ఎద్దు యొక్క భుజం మీద కూర్చొని ఉంటావు. నీవు త్రిశూలమును ధరిస్తావు. మధ్యాహ్నం నల్లని దుస్తులు ధరించి గాయత్రీ మాతగా వస్తున్నావు. గరుడుని మీద కూర్చొని అతసీ పుష్పము పసుపు బట్టలు ధరించి శంఖం చక్రం గదా పద్మమును పట్టుకుని ఉంటావు. సూర్యమండలమున ఆమె తెల్లని రంగులో ఉంటుంది. తెల్లని పద్మంలో ఆమె తెల్లని పువ్వులతో అలంకరింపబడి ఉంటుంది. ఆమె సరస్వతి గాయత్రి రూపంలో ఉండి వరములిచ్చుచు ఇక్కడకు విచ్చేయుగాక. ఓం ఆపోహిష్ఠ మొదలైనవి, ఓం తస్మా అరంగమామ అహో మొదలైన, ఓం సుమిత్రియాన మొదలైనవి, ఓం ద్రుపదాదివ మొదలైనవి, ఓం మృతచ్చ సత్యచ్చ మొదలైనవి. ఈ మంత్రములన్నింటినీ మరలా మరలా జపించాలి. తరువాత ఓం గాయత్రి మంత్రమునకు ఋషి విశ్వామిత్రుడు, గాయత్రి ఛందస్సు, సావిత్రి దేవత, ఓం ఉదుత్యం మొదలైనవి జపమునందు వినియోగించాలి. ఓం చిత్రం దేవానాం మొదలైనవి, ఓం చక్షు మొదలైనవి, విశ్వతః చక్షు మొదలగు మంత్రమును జపించాలి. భూమండలమునందలి పర్వత శిఖరంపై పుట్టి బ్రహ్మచే అనుజ్ఞ ఇవ్వబడిన దానివై ఓ తల్లి, ఓ దేవత, నీ వీలును బట్టి వెడలము. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు ధర్మశాస్త్రం అనే పేరుగల 209వ అధ్యాయం సమాప్తం.